అనసూయ తల్లి కాబోతోందా? ప్రస్తుతం anasuya jabardasth వదిలి చాలా కాలమైంది. బోల్డ్ సినిమా క్యారెక్టర్స్తో దూసుకెళ్ళిపోతోంది. గ్లామర్లో తగ్గేదే లేతుంది. మొత్తానికి ఇద్దరు కొడుకులతో తన భర్తతో కలిసి అప్పుడప్పుడు టూర్లకి సంబంధించిన ఫోటోలతో సందడి చేస్తోంది. మరి అనసూయ భరద్వాజ్కి సంబంధించి అందచందాలకి లిమిటే లేదంటూ ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా ఆమె తల్లైందంటూ వార్త వస్తోంది. మోస్ట్ పాపులారిటీగా పేరు తెచ్చుకున్నటువంటి మన అనసూయ తల్లి కాబోతుందంటూ వార్తలు వస్తోంది. మళ్ళీ తల్లి కావడం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒక స్టార్ హీరోకి ఒక సినిమాలో తల్లిగా నటించబోతుందట. ఆ హీరో చిన్నప్పటి క్యారెక్టర్కి తల్లిగా పోషిస్తోంది ఆ role. Young hero DJ Tillu fame Siddhu జొన్నలగడ్డకి మరి చిన్నప్పటి తల్లిగా నటించబోతుందట. ఈ సినిమాలో మదర్ సెంటిమెంట్ చాలా బాగుంటుంది. ఈ కథ మొత్తం మదర్ సెంటిమెంట్ని బేస్ చేసుకునే ఉంటుందట. అమ్మ గొప్పదనం గురించి చెప్పే క్యారెక్టర్ కావడంతో అనసూయ కూడా తల్లి క్యారెక్టర్కి ఓకే చెప్పేసింది. దీంతో ఆమె ఫ్యాన్స్ అయితే ప్రశంసలు కురిపిస్తున్నారు. ఎక్స్పోజింగ్ క్యారెక్టరు, వేశ్య క్యారెక్టర్లు, ఐటమ్ సాంగ్లు కాకుండా ఇప్పుడు ఇలాంటి ఒక ముఖ్యమైన పాత్రని చేయడం సూపర్ అంటూ చెప్తూ ఉన్నారు. ఇక పుష్ప 2లో అయితే లేడీ విలన్గా ఆమె అందరినీ ఉడికించేసింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆమె వేసుకునేటువంటి డ్రెస్సులు, ఆమె షేర్ చేసే ఫోటోలతో విపరీతంగా ట్రోలింగ్ ఉంటుంది. అయినా మరింత హాట్ ఫొటోస్ని మరి ట్రోల్ చేస్తూ ఇంకా ఫ్యాన్స్ని రెచ్చగొడుతూ ఉంటుంది. మరైతే ఇప్పుడు ఇలాంటి ఒక ప్రాధాన్యత ఉన్నటువంటి అమ్మ క్యారెక్టర్ చేస్తుండడంతో అందరూ తెగ మెచ్చుకుంటున్నారు.